గూడూరు పట్టణంలోని రైల్వే క్వార్టర్స్ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. గణనాథుడు చందనాలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలతో విఘ్నేశ్వర స్వామి వారి పల్లకి సేవ వైభవంగా సాగింది. భక్తులు వినాయక స్వామిని దర్శించి పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అయిందా?
ప్రదక్షిణం పదే పదే పాపోః పాప సంభవాం శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి. జై బలో గణేష్ మహారాజ్ కి.
నేనైనా చూసుకోబాకండి, కడుపు ఉందిరా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.